నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో డాక్టర్ అబ్బి సుధా గారు ఉన్నారు, celebrity astrologer and life coach అంటూ. మరి మొన్నటిదాకా మనం ఆగస్ట్ నెల ఫలితాలు ఇంకా వన్ ఇయర్ ప్రిడిక్షన్స్ కూడా తెలుసుకున్నాం. కానీ ఇప్పుడు ఈ సిక్స్ మంత్స్ అంటే అప్కమింగ్ సిక్స్ మంత్స్ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, వాటి పరిహారాలు ఏంటో మేడం అడిగి వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ ఇయర్లో సిక్స్ మంత్స్ అయిపోయినాయి. ఈ అంటే ఆల్రెడీ మీరు వన్ ఇయర్ ప్రిడిక్షన్స్ చెప్పారు, బట్ అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఈ సిక్స్ మంత్స్ ఏమవబోతుంది అనేది.
అవును.
ఆల్రెడీ సిక్స్ మంత్స్ అయిపోయింది, బట్ ఈ సిక్స్ మంత్స్ కూడా ఇంకేమైనా చేద్దాం, ఇంకెలా ఉండబోతుంది అందరికీ అనేది పెద్ద కాన్సెప్ట్.
అవును.
సో అలా ఈ సిక్స్ మంత్స్ ద్వాదశ రాశి వారికి ఎలా ఉండబోతుంది?
తప్పక చేద్దాం. అది సిక్స్ మంత్స్ ఎలా ఉంది అనడానికి ఏంటంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది గోచారం చూస్తాము.
అవును,
గోచార రీతిగా ఎలా ఉందో ఫస్ట్ చూద్దాం. మనకేమో మీనరాశిలో రాహు ఉన్నాడు. ఆయన ఇయర్ ఇంకా మూవ్ అవ్వట్లేదు, డిసెంబర్ తర్వాత మిగతా నెక్స్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అవుతుంది.
మూవ్ అవ్వట్లేదు. Okay,
అది ఎలాగో మనం చెప్పుకుందాం తర్వాత.
five, okay okay
అలాగే కుంభంలో శని ఏంటంటే రిట్రోగ్రేడ్ అయ్యి ఉన్నారు. ఆయనేమో నవంబర్ ఫిఫ్టీన్త్కి డైరెక్ట్ అవుతున్నారు అనమాట.
okay
అలాగే మనం చూసాము అంటే గురు గురువు ఏమో మనకి నెక్స్ట్ ఇయరే మళ్ళీ మారుతున్నారు. ఈ ఆయన ఇప్పుడు ఉండేది ఏంటంటే వృషభ రాశిలో ఉన్నారనమాట.
okay
అలాగే కేతు చూసామంటే కన్యలో ఉన్నారు. మేజర్ ప్లానెట్స్ ఇవి నాలుగు ప్లానెట్స్ ఎక్కువ మాట్లాడుకుంటాం. మిగతావన్నీ ఏంటంటే మూన్ అయితే ఒక రాశిలో రెండున్నర, రెండు పావు, మూడు రోజులు అంత ఉంటుంది.
okay
సన్ అయితే ఒక ముప్పై రోజులు మనకి తెలిసిన నెల అలాగే వస్తుంది.
అవును
అలాగే వీనస్ కానీ మార్స్ కానీ మళ్ళా ఇంకా మెర్కురీ కానీ ముప్పై రోజులు నలభై రోజులు మ్యాక్స్ సిక్స్టీ డేస్ లోపల మనకి మారుతూ ఉంటాయి కనుక మనకి ఆ దాన్ని బట్టి ప్రెడిక్షన్స్ అనేవి మనం చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట.
అవును అవును.
జనరల్గా అయితే మేజర్ ప్లానెట్స్ మనం ఎక్కువ చూస్తాము, ఎలా ఉంటాయో మనం ద్వాదశ రాశులకి మాట్లాడు
మ్యామ్ ఇప్పుడు ఈ సిక్స్ మంత్స్ వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది?
తప్పక మాట్లాడుకుందాము. వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే పదో ఇంట్లో శని ఉన్నారు.
ఓకే,
శని ఏమో ఏంటి కెరియర్కి చాలా మంచిది, అంటే కర్మకారకుడు.
అవును అవును
ఎందుకలా నవ్వాను అంటే ఆయన పని చేయిస్తాడు, కర్మకారకుడు కదా.
ఓకే, అవును
సో ఆయనకి ఏంటంటే ఎక్కడ వెళ్ళినా ఏ దాంట్లో ఉన్న వాళ్ళు, ఈ రాశిలో ఉన్నవాళ్ళు ఏ కెరియర్లో ఉన్నా కూడా ముందుకు వెళ్ళాలి అంటే తప్పక శని టెస్టింగ్ అనేది పెడతాడు అనమాట.
ఓకే ఓకే
ఏదైనా టెస్ట్ చేసిన తర్వాత పాస్ అవ్వడం కానీ లేకపోతే ఇవ్వడం కానీ, ఇక్కడ పాస్ అవ్వడం అంటే ఏంటి ఇవ్వడం, సో ఇవ్వడం కానీ జరుగుతుందన్నమాట.
అవును
సో తప్పక వీళ్ళకి ఎస్పెషల్లీ వృషభ రాశి వాళ్ళందరికీ చాలా బాగుంటుంది ఆరు నెలలు అని చెప్పుకోవాలి.
ఓకే
ఎందుకంటే అదొకటి కాకుండా కూడానే గురువు ఉన్నారు. అంటే గురువు ఏంటంటే పదకొండో లార్డ్, అంటే పన్నెండు లాభం అనే లార్డ్ అనమాట. అంటే ఏంటి, ఏ పని చేసినా వాళ్ళకి లాభం ఇస్తారు.
ఓకే
రెండు బాగున్నాయి కదా, మరి రెండు బాగున్నప్పుడు చాలా బాగుంటుంది కెరియర్ పాత్ అనేది చెప్పుకోవాలి.
ఓకే
అలాగే మనం చూసామంటే పదకొండో ఇంట్లో రాహు ఉన్నాడు.
సో తప్పక వీళ్ళకి ఫారిన్ టచ్ అనేది వస్తుంది. అలాగే ఏంటంటే ఈ రాశిలో ఉన్న ఆడవాళ్ళకి ఎస్పెషల్లీ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి, లేకపోతే కొత్తగా హాబీస్ నేర్చుకోవాలి, ఏదో ఒకటి నేర్చుకోవాలి అని కుతూహలం ఉంటుంది.
అవును.
అదొకటి కాకుండా నేర్చుకుంటారు, ఆ దిశగానే సాగుతారు, దాంట్లోనే డబ్బు చేసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఓకే.
అంటే ఏదైనా ఆర్థికంగా ఎదగాలి కదా, సో ఆర్థికంగా ఎదగడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయని చెప్పాలన్నమాట.
అవునవును. చెప్పాలి.
అలాగే మనం చూసామంటే ఈ రాశిలో ఉన్న పిల్లలు అంటే వీళ్ళ వీళ్ళ పిల్లలు ఇబ్బంది పెట్టే ఒక తరుణం అనమాట ఈ సిక్స్ మంత్స్.
పిల్లలు. ఓకే.
సో వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాలి. ఎందుకు కాపాడుకుంటూ రావాలి అంటే ఇప్పుడు స్కూల్స్ మొదలయ్యాయి, మనకి తెలుసు అందరికీ స్కూల్స్ ఇప్పుడేగా మొదలవుతాయి.
అవునవును.
సో ఇంకా సిక్స్ మంత్స్ ఉంది. సో కష్టపడి చదివి వాళ్ళ వెనకాతలు ఉండి కొంచెం వాళ్ళని సరిగా దారిని పెట్టుకుంటే చాలా బాగుంటుంది వీళ్ళకి అని చెప్పుకోవాలన్నమాట.
అవును.
అలాగే మనం చూసాము అంటే ఆగస్ట్ సెప్టెంబరు, అలాగే మనం చూసామంటే అక్టోబర్ కూడా వీళ్ళకి బిజినెస్ పీపుల్కి ఎస్పెషలీ అండ్ పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే కొత్త బిజినెస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే.
అలాగే ఏంటంటే ఖరీదైన వస్తువులు ఇచ్చి పుచ్చుకోవడం అనేది జరుగుతుంది.
ఓకే.
అదొకటి కాకుండా కొత్తగా పెళ్లి కావాలి అన్న వాళ్ళందరికీ ఆగస్ట్ సెప్టెంబర్ చా చాలా మంచి సూచనలు కనిపిస్తున్నాయి. సో తప్పక ట్రై చేస్తే మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే లవ్ రిలేషన్షిప్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ అయ్యే ఛాన్సెస్ అంటే ఎక్కువ లేవు.
ఓకే.
వీళ్ళు ఎక్కడ జాగ్రత్త పడాలి అంటే హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి.
ఓకే.
కూడానే జూపిటర్ ఉన్నారు కనుక కొన్ని ఇబ్బందులు పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే పెద్దవాళ్ళు, మనతో పాటు ఉన్న పెద్దవాళ్ళతో కూడా కొంచెం నోటి దురుసు లేకుండా జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. కోపం ఎక్కువ తెచ్చుకోకూడదు. ఎస్పెషల్లీ మనకి ఏంటంటే మార్స్ మూవ్ అయ్యారు, మళ్ళీ రెండో ఇంటికి మూవ్ అవుతున్నారు, సెకండ్ పన్నెండో లార్డ్.
అవును.
సో ఖర్చు అనేది ఏంటంటే మనం అనుకోని ఖర్చులు అనేవి చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక ఎస్పెషల్లీ మెడికల్ రీజన్స్ కూడా ఖర్చులు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కనుక జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది.
ఓకే.
అలాగే రెమెడియల్ మెషర్స్కి వచ్చాము అంటే తప్పక లక్ష్మీదేవికి ఫ్రైడే ఫ్రైడే ఎర్ర పువ్వులతో పూజ చేయడం అనేది చాలా మంచిది.
ఓకే.
అలాగే ఏంటంటే సాటర్డే సాటర్డే హనుమాన్ చాలీసా చదువుకోవడం మంచిది. ఏదైనా సరే ఇప్పటి వరకు ఆల్రెడీ చేస్తున్నారు అంటే ఇంకా కొంచెం ఎక్కువ చేయడం అనేది చాలా మంచిదన్నమాట. చేసుకుంటే వాళ్ళు తప్పక పాజిటివ్ దారి అనేది ఎక్కువ కనిపిస్తుంది. సో ఈ రాశి వాళ్ళు ఏంటంటే తప్పక దుర్గాదేవికి మనకి వచ్చేదంతా కూడా ఇప్పుడు పండగలు, శ్రావణ మాసం పండగలన్నీ ఇంకా ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి.
శ్రావణ మాసం. అవును, ఒకటి వస్తే ఉంటాయి. అవును.
సో దుర్గాదేవికి చేయడం, అలాగే శని చాలీస చదువుకోవడం, దుర్గా చాలీస చదువుకోవడం, శని చాలీస చదువుకోవడం చాలా మంచిది.
ఓకే.
అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి అన్నదానం చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
చాలా బాగుంటుంది వీళ్ళకి. అలాగే ఏంటంటే ఒక ప్రాణికి అన్నదానం కానీ ఏదైనా ఆహారం పెట్టడం కానీ చాలా చాలా మంచిదన్నమాట. తప్పక ఈ పరిహారాలు చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కట్టు, ఇదేమో జనరల్ ప్రిడిక్షన్స్. సో ఇదంతా బేస్డ్ ఏంటంటే మనం జనరల్గా చెప్పుకుంటున్నాము, కానీ ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
జాతకం. అవును అవును
మనకి ఏంటంటే కరెక్ట్గా సొల్యూషన్ అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. అంటే రెమెడియల్ మెషర్స్ అంటే ఏంటి, ఒక సొల్యూషన్ ఇచ్చినట్టే ఆ సొల్యూషన్ చేస్తే తప్పక వాళ్ళు ముందుకెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట.
అవును అవును అవును.
సో ఎవరైనా పరిహారాలు చేయాలి కరెక్ట్గా వాళ్ళ జాతక రీత్యా చేయాలి అన్నప్పుడు, అలాగే ఒక జాతిరత్నం కావాలి, జాతిరత్నం వేసుకుంటాము, ఉన్నత స్థాయికి రావాలి అన్నవాళ్ళు కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడి కానీ లేకపోతే నంబర్ కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు సెట్ అవుతుంది, డైరెక్ట్గా వచ్చి కలవచ్చా లేకపోతే ఆన్లైన్ అపాయింట్మెంటా, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. మన దగ్గర ఏంటంటే జెమాలజిస్ట్ కూడా ఉన్నారు కనుక తప్పక మంచి జమ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక ఆభరణం చేయించి ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. కింద స్క్రోల్ అయ్యే ఈమెయిల్ ఐడికి అలాగే వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి, అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. జనరల్గా మనం చేయవలసిన పరిహారాలు అన్ని రాసుల వాళ్ళకి చెప్తున్నాను ఇప్పుడు. సో పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక దుర్గాదేవి ఏ అమ్మవారికైనా పూజ చేయడం అనేది మంచిది. అంటే ఏంటంటే అమ్మవారి రూపంకి తల్లి తర్వాతే కదా అందరూ. సో ఒక గాడెస్ అంటే ఏంటంటే తల్లి రూపానికి చేయడం అనేది చాలా మంచిది. అలాగే మనం ప్రకృతిని కూడా గాడెస్ కింద తీసుకుంటాము. అలాగే చాలా మందికి ఏంటంటే డబ్బు కావాలి అని ఉంటుంది, అంటే సంపద రావాలి, ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది.
అవును.
సో ఈ మాసం ఎస్పెషల్లీ ఆగస్ట్ మాసం మనం మాట్లాడుకునేది ఈ సిక్స్ మంత్స్కి కదా, ఆగస్ట్ మాసం తప్పక దేవి పూజలు చేయడం చాలా మంచిది.
ఉమ్,
సో ఈ ఆగస్ట్ నెల అంతా కాకుండా మనకు వచ్చేప్పుడు అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి.
అవును.
తప్పక నెక్స్ట్ మార్చ్ అంటే ఏంటి మన ఉగాది వరకు ఒక్కొక్క నెల మనకి ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి.
ఉమ్. అవును.
సో పుణ్యక్షేత్రాలు ఎస్పెషలీ దేవి ఉన్న టెంపుల్స్ వెళ్ళి సందర్శించడం చాలా మంచిది.
ఉమ్,
అలాగే పుణ్యనది స్నానం చేయడం కూడా చాలా మంచిది అనమాట, ఎస్పెషల్లీ శ్రావణ మాసంలో. అలాగే నవంబర్ డిసెంబర్లో కూడాను మనకి ఎలాగో దేవి నవరాత్రులు కూడా వస్తాయి కనుక దేవిని పూజించడం అనేది చాలా మంచిది అనమాట, ఎస్పెషల్లీ శ్రావణ మాసంలో.
అవును.
అలాగే నవంబర్ డిసెంబర్లో కూడాను మనకి ఎలాగో దేవి నవరాత్రులు కూడా వస్తాయి కనుక దేవిని పూజించడం అనేది చాలా మంచిది.
అవును.